హోరా హోరి బ్యాక్కొటేషన్ చిత్రంతో ఎంట్రీ ఇచ్చింది Mumbai Beauty Daksha Nagarkar. ఆ తర్వాత హుషారు సినిమా సక్సెస్తో యూత్లో మంచి క్రేజ్ సొంతం చేసుకుంది. ఆ వెంటనే Zombie Reddy సినిమాలో హీరోయిన్గా చేసి మంచి గుర్తింపు తెచ్చుకుంది. ఈ సినిమా తన Glamour తో కట్టిపడేసింది. అలాగే కింగ్ నాగార్జున, నాగచైతన్య నటించిన Bangarraju సినిమాలో చిన్న పాత్రతో పాటు స్పెషల్ సాంగ్లో మెరిసింది. హోరా హోరి బ్యాక్కొటేషన్ చిత్రంతో ఎంట్రీ ఇచ్చింది Mumbai Beauty Daksha Nagarkar. ఆ తర్వాత హుషారు సినిమా సక్సెస్తో యూత్లో మంచి క్రేజ్ సొంతం చేసుకుంది. ఆ వెంటనే Zombie Reddy సినిమాలో హీరోయిన్గా చేసి మంచి గుర్తింపు తెచ్చుకుంది. ఈ సినిమా తన Glamour తో కట్టిపడేసింది. అలాగే కింగ్ నాగార్జున, నాగచైతన్య నటించిన Bangarraju సినిమాలో చిన్న పాత్రతో పాటు స్పెషల్ సాంగ్లో మెరిసింది ఈ భామ. ప్రస్తుతం ఈ చిన్నది మాస్ మహారాజ్ రవితేజ నటిస్తోన్న బ్యాక్కొటేషన్ రావణాసూర బ్యాక్కొటేషన్లోనూ అవకాశం అందుకుంది. ఈ సినిమాపై Daksha Nagarkar చాలా హోప్స్ పెట్టుకుంది. కానీ ఈ సినిమా కూడా బాక్సాఫీస్ దగ్గర ఆశించిన స్థాయిలో సక్సెస్ సాధించలేదు. ఇదిలా ఉంటే Daksha Nagarkar Social Media లో చాలా యాక్టివ్గా ఉంటుంది. సినిమాలకు గ్యాప్ ఇస్తున్నప్పటికీ Social Media లో మాత్రం ఎప్పుడూ అభిమానులతో టచ్లోనే ఉంటుంది. నెట్టింట ఈ అమ్మడి అందాలకు కొదవేలేదు. హాట్ హాట్ ఫోటోలతో కుర్రకారు మతిపోగొడుతోంది ఈ క్రేజీ బ్యూటీ. తాజాగా ఈ బ్యూటీ పోస్ట్ చేసిన ఫోటోలు యువతకు నిద్రపట్టనివ్వడం లేదు. Daksha Nagarkar ఈ ఫోటోల్లో చాలా హాట్గా కనిపించింది. ఈ అందం ఇక్కడిది కాదు, దేవలోకం నుంచి దిగివచ్చింది అంటూ కుర్రాళ్లు కొంటే కామెంట్స్ చేస్తున్నారు.